ఇండియాలో అతిపెద్ద డీప్ వాటర్ గ్యాస్ డిస్కవరీ. కానీ అదే రిలయన్స్కి రెండు పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్ల జరిమానా తెచ్చింది. రెండు వేల తొమ్మిదిలో దేశ గ్యాస్ ఉత్పత్తిలో నలభై శాతం ఈ బేసిన్ నుంచే వచ్చింది. కాకినాడ తీరానికి యాభై కిలోమీటర్ల దూరంలో సముద్రపు అడుగున దాగి ఉన్న శక్తి సామ్రాజ్యం అదే KG basin. Krishna Godavari basin భారత తూర్పు తీరంలో ఉన్న ఒక ముఖ్యమైన హైడ్రోకార్బన్ ప్రాంతం. ఇది ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా, గోదావరి నదుల మధ్య విస్తరించి ఉంది. దాదాపు యాభై వేల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఇది ఉంది. లక్షల సంవత్సరాల క్రితం భూమిలో జరిగిన భౌగోళిక మార్పుల వల్ల ఇది ఏర్పడింది. జురాసిక్ నుంచి ప్లీస్టోసిన్ కాలం వరకు ఏర్పడిన సెడిమెంటరీ శిలలతో ఇది నిండి ఉంది. ఇది ఒక ప్యాసివ్ మార్జిన్ బేసిన్, అంటే సముద్రపు అంచున ఏర్పడిన శాంతమైన బేసిన్. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఓఎన్జీసీ ఇక్కడ భూగర్భ సర్వేలు ప్రారంభించింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో రాజోల్ ప్రాంతంలో మొదటి గ్యాస్ వెలికితీత జరిగింది. రెండు వేల రెండులో Reliance Industries KG D six బ్లాక్లో భారీగా గ్యాస్ కనుగొంది. ఇది భారతదేశంలో అతిపెద్ద డీప్ వాటర్ గ్యాస్ డిస్కవరీగా గుర్తించబడింది. ఓఎన్జీసీ సుమారు పది ట్రిలియన్ క్యూబిక్ ఫీట్ గ్యాస్ నిల్వలు కనుగొంది. రిలయన్స్ పద్నాలుగు ట్రిలియన్ క్యూబిక్ ఫీట్ గ్యాస్ కనుగొంది. జీఎస్పీసీ మొదట ఇరవై ట్రిలియన్ క్యూబిక్ ఫీట్ గ్యాస్ ఉందని ప్రకటించింది. కానీ తర్వాతి అధ్యయనాల్లో ఇది తొంభై శాతం తక్కువగా ఉండవచ్చని తేలింది. Are cluster, satellite cluster, M J gas ఫీల్డ్లు ప్రపంచంలోనే అత్యంత లోతైన డీప్ వాటర్ గ్యాస్ క్షేత్రాలు. ఆర్ క్లస్టర్ ఆసియాలోనే అత్యంత లోతైన ఆఫ్షోర్ గ్యాస్ క్షేత్రంగా గుర్తించబడింది. రిలయన్స్ ముందుగా ఉత్పత్తి ప్రారంభించడంతో ఓఎన్జీసీ బ్లాక్లోని గ్యాస్ మైగ్రేట్ అయి అక్రమంగా వెలికితీయబడిందని ప్రభుత్వం ఆరోపించింది. రెండు వేల పదహారులో కేంద్ర ప్రభుత్వం రిలయన్స్ పై ఒకటి పాయింట్ ఐదు ఐదు బిలియన్ డాలర్ల జరిమానా విధించింది. రిలయన్స్ ఈ ఆరోపణను ఆర్బిట్రేషన్కి తీసుకెళ్లింది. రెండు వేల పద్దెనిమిదిలో ట్రిబ్యునల్ తీర్పు రిలయన్స్కి అనుకూలంగా వచ్చింది. కానీ కథ అక్కడే ఆగలేదు. రెండు వేల ఇరవై మూడులో ఢిల్లీ హైకోర్టు ఆ తీర్పును రద్దు చేసింది. రెండు వేల ఇరవై ఐదులో తాజా తీర్పు ప్రకారం Reliance led consortium O N G C block నుంచి మైగ్రేట్ అయిన గ్యాస్ను అక్రమంగా వెలికితీసిందని తేల్చి రెండు పాయింట్ ఎనిమిది ఒకటి బిలియన్ డాలర్లు చెల్లించాల్సిందిగా ఆదేశించింది. ఇది భారత గ్యాస్ రంగ చరిత్రలోనే అతిపెద్ద వివాదంగా నిలిచింది. ఈ ప్రాంతంలో కొన్ని చోట్ల రెండు వేల నుంచి రెండు వేల ఎనిమిది వందల మీటర్ల లోతులో త్రవ్వకాలు జరుగుతున్నాయి. ఇవి ప్రపంచంలోనే టఫెస్ట్ డీప్ వాటర్ ఆపరేషన్స్లో ఒకటిగా పరిగణించబడుతున్నాయి. కేజీ బేసిన్లో షేల్ గ్యాస్, టైట్ ఆయిల్ వంటి అన్కన్వెన్షనల్ వనరులు ఉన్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. హారిజాంటల్ డ్రిల్లింగ్, హైడ్రాలిక్ ఫ్రాక్చరింగ్ వంటి ఆధునిక సాంకేతికతలతో మరిన్ని నిల్వలు వెలికితీయవచ్చు. డీప్ వాటర్ జోన్స్లో గ్యాస్ హైడ్రేట్స్ కూడా కనుగొనబడ్డాయి. KG Basin సముద్ర జీవ వైవిధ్యానికి కేంద్రంగా ఉంది. ఆలివ్ రిడ్లీ తాబేళ్లు, పలు రకాల చేపలు, సముద్రపు మొక్కలు ఇక్కడ కనిపిస్తాయి. గ్యాస్ వెలికితీత పర్యావరణానికి హానికరం కాకుండా ఉండేందుకు ప్రత్యేక జాగ్రత్తలు అవసరం. KG Basin మన దేశానికి ఒక వెలకట్టలేని సహజ సంపద. కాని సంపద ఉంటే సరిపోదు. దాన్ని బాధ్యతగా వినియోగించడం, పారదర్శకత, పర్యావరణ పరిరక్షణ, న్యాయపరమైన సమతుల్యత అవసరం.